కనపడుతున్నారే?
కనబడుతుంది. హలో హాయ్ అందరికీ నమస్తే. నా జుట్టు ఇట్లా ఉండడానికి కారణం బయట తెచ్చిన షాంపూలు కాదు. బయట తెచ్చిన షాంపూలకి అప్పుడు పలసగా ఉండే, ఇంట్లో చేసింది ఒక నెల వాడినా అది మందమైంది జుట్టు మొత్తం. ఆ షాంపూ అయిపోయింది, మళ్ళీ అదే ప్రిపేర్ చేస్తున్నాం. దానికి ఏమేం కావాలో అన్ని ఐటమ్స్ అన్ని రెడీ ఉన్నాయి. చూడుర్రి, ఇప్పుడే మురుకులు తిన్నా గొంతులకు తడుతున్నాయి, అందుకనే మాట్లాడనీకి రావట్లే. చెయ్యి ఇంకా ఏమేమి ఐటమ్స్ కావాలో చూపిస్తా చూడుర్రి. ఫస్ట్ ఇది కుంకుడుకాయ, మొత్తం ఇందులో నుంచి గింజలు తీసింది ఇప్పుడే. అన్నీ ఇదే సైజులో వేసుకుంటుందంట మొత్తం. అదేంటిది?
షికాకాయ,
షికాకాయ అది. ఇంకా
ఉసిరికాయ, ఉసిరి పిక్కలు,
అంటే డ్రైదా, అంటే ఎండిందా? ఎండిన ఉసిరికి ఏంటి ఉసిరి, ఎండిన ఉసిరికాయ అంటే ఇది
ఉసిరికాయ. ఈ మూడు కడుక్కోవాలి ఫ్రెష్.
అంతేనా? ఇవన్నీ మరి
అవి కడిగినాక ఇలా పోసేసేయాలి. ఇవి మెంతులు, ఇవి నాటు గులాబీ రెక్కలు,
అక్క
కలోంజి,
అవన్నీ తీసినాక చూపిద్దిలే కానీ.
అవిసె గింజలు.
సరే ఇవి కడగాల ఇప్పుడు, కడుగు. కానీ ఏమో మందమైంది నెత్తి ఇటుకలు అయితే గడ్డానికి ఆ నెత్తికి తేడా లేకుండా అయిపోయింది. ఇప్పుడు మీరు కూడా చూసిరు కదా నా నెత్తి ఎట్లుందో. అది అయిపోయినాక మామూలుగా వేరే షాంపూ పెట్టినా నిన్న మొన్న, మళ్ళీ డిఫరెంట్ చాలా అనిపించింది. అందుకనే వద్దు మళ్ళీ చేయి అని చెప్పేసరికి మళ్ళీ ప్రిపేర్ చేస్తుంది. ఆన్లైన్లో అవి అన్నీ ఆర్డర్ పెట్టినాం. ఏంటి ఏంటి అంటే ఏంటిది ఏంటిది అది glycerin.
Glycerin, shampoo base, vitamin E capsules.
ఇవి ఆర్డర్ పెట్టినాం, వచ్చినాయి. అవి వచ్చినాకనే ఈ ప్రాసెస్ స్టార్ట్ చేస్తుంది. షాంపూ బేస్ ఎట్లుందో చెప్పు, చూపించాలా మీకు? చూపిస్తా ఉండండి ఇందులో కలిపేటప్పుడు.
ఇందులో ఇప్పుడు మెంతులు,
ఇలానే వేసుకోవాలా మొత్తం?
కలోంజి వాటరు మరగబెట్టి నైట్ అంతా నానబెట్టాలి.
ఏంటిది అది?
కలోంజి, మెంతులు అన్నీ ఒకటే క్వాంటిటీలో ఈ బౌల్ తోటి. ఇవి వద్దు ఇప్పుడు. ఇవి
అదేంటిది? గులాబీ రెక్కలు అవి.
నాటు గులాబీ, మామూలుగా పింక్ కలర్.
ఇవన్నీ ఇట్లానే ఉండాలి. స్టవ్ ముట్టించి వేడి వాటర్ పెట్టాలి.
ఇవే వేడి నీళ్ళు ఏం చేయాలి? వెళ్ళింది
నీళ్ళు మరగబెట్టి అవన్నీ ఇందులో వేసి వేడి నీళ్ళల్లో నైట్ అంతా అట్లానే ఉంచాలి మూత పెట్టి.
అంటే నైట్ మొత్తం ముట్టించే ఉంచాలా ఫోన్ స్టవ్?
కాదు, వేడి నీళ్ళల్లో నానబెట్టాలి. నీళ్ళు మరగబెట్టి పక్కకు పెట్టి అవన్నీ అందులో వేసుకొని నైట్ అంతా ఉంచి నానబెట్టాలి. వేడి నీళ్ళల్లో నైట్ అంతా నానబెట్టి.
ఆహా, అంటే వేడి నీళ్ళు పెట్టి వేడి నీళ్ళు వేసి నైట్ మొత్తం నానబెట్టాలి అంతేనా? అట్లా చెప్పు మరి. సరే, మీకు ఆర్డర్ పెట్టిన చూపిస్తాయి. అప్పట్లో పని నీళ్ళు కాగుతాయి. ఇది నెంబర్ 1, ఇది గ్లిజరిన్, ఇది హాఫ్ లీటర్, ఇది 400 ml ఇది మొత్తం.
గ్లిజరిన్
ఇది షాంపూ బేస్ ఆర్డర్ పెడితే మొన్న కాదు, అయిపోయిన 2 రోజులకు ఆర్డర్ పెడితే వచ్చింది. ఇది 1 లీటర్ ఇది.
షాంపూ బేస్, స్టిక్కర్ ఏం లేదు.
తీసేసినాం కదా షాంపూ బేస్ ఇది. ఇంకా తిప్పు.
విటమిన్ ఈ క్యాప్సూల్స్ మొత్తం 30
20 అవి 30 కాదు.
20
ఇంకా
అంతే.
అది ఇదేంటిది? ఇది కూడా ఆర్డర్ పెట్టినా బ్లింకిట్లో.
ఇది రోజ్మేరీ లీవ్స్, రోజ్మేరీ ఆకులు.
ఇవి కూడా వేస్తుందంట అందులో. ఇవి మనం మొలకలు లేని దగ్గర కూడా మొలకలు వస్తాయంట వేస్తే, అంత పవర్ ఉంటుందంట. బయట షాంపూలకి దీనికి చాలా డిఫరెంట్ ఉంది నిజంగా. నా నెత్తి చూసి అయితే బయట వాళ్ళు మస్తు ఏడ్చిర్రు చూసినప్పుడల్లా. అందుకనే మళ్ళీ బయట షాంపూలు నచ్చక మళ్ళీ చేయమని చెప్పిన, మళ్ళీ చేస్తుంది. ఇంకా రెగ్యులర్ అయిపోతుంది మాకు ఇది. మాకు అయిపోయినప్పుడల్లా చేసుకోవాల్సి వస్తుంది ఇంకా తప్పదు, ఎందుకంటే నెత్తి మంచిగా అవుతుంది కాబట్టి. ఇది ఒక నెల రోజుల దాకా వస్తుంది మాకు.
వాటర్ మరిగిస్తా.
మరిగిందా వాటర్? అయిపోయిందా?
వాటరు బాగా మరగాలి. మరిగినాక తీసి పక్కకు పెట్టుకొని ఇప్పుడు కడుక్కున్నాయి అందులో వేసుకున్నాయి అన్ని వాటర్లో నైట్ అంతా నానబెట్టేసేయాలి. అది తీయాలి, వాటర్ తీయాలి.
మసిలినాయి నీళ్ళు ఇలా పోయిరా అది ఇంకా అంతే,
ఇదే వేయాలి.
ఎట్లయినా ఒకటే కదా.
ఇది పెద్ద గిన్నె కదా, పొద్దుగా వాటర్ వేడి వాటర్ ఎక్కువ అయితే ఏమని చెప్పాలి, నిండిపోయింది.
ఇప్పుడు అలా పోయి మళ్ళా
ఇది నైట్ అంతా ఉంచాలి ఇట్లానే ఒక మూత పెట్టేసి నైట్ అంతా ఉంచితే.
నైట్ అంత ఉంచాలా అదంతా?
ఇది నైట్ అంతా మూత పెట్టేసి నాననివ్వాలి వేడి నీళ్ళల్లో. పొద్దుగాలసరికి మెత్తగా అయిపోతాయి. అది బాగా బిసికి ఆ వాటర్ తీసి ఆ ఉన్న పిప్పి లోపల ఉన్న చిక్కకాయ, కుంకుడుకాయ, మిగతా అవి ఏవైతున్నాయో అవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. మిక్సీ పట్టి కొన్ని వాటర్ పోసి అదంతా జ్యూస్ తీసేసుకొని పొయ్యి మీద పెట్టి మరగబెట్టేసేయాలి.
సరే, ఇది పొద్దుదాకా ఉంచుదాం. పొద్దుదాకా ఉంచినాక పొద్దుగాల మళ్ళీ ఏం చేయాలో అది చేద్దాం. నైట్ మొత్తం ఆ వేడి నీళ్ళలో పెట్టింది కదా, ఇట్లా అయింది అవతారం అంతా నైట్ మొత్తం పెట్టేసరికి.
అంతా పిసికి దాంట్లో ఉన్న రసం అంతా తీసేయాలి.
కుంకుడుకాయ ఫ్లేవర్ వస్తుంది, స్మెల్ మొత్తం. నిజంగానే అదంతా ఏం పిసకాలా? అదంతా ఏం చేస్తావు?
మిక్సీ పట్టాలి.
వేసే ఊరి అయిపోయింది కానీ లేదు, నేను తిరుగు అంటుంటే ఇంకా కాలేదేమో అనుకున్నా కానీ అయిపోయింది మొత్తం మెత్తగా అయింది చూడు.
మీద కొంచెము తిరగకుండా ఉంటుంది, అందుకు సౌండ్ అట్లా వచ్చింది.
దీన్ని ఇప్పుడు వేడి నీళ్ళలో వేసి
మిక్సీకి బ్లేడ్కి ఇగో ఇది పిప్పి కుంకుడుకాయలది తట్టుకొని అట్లా వచ్చింది సౌండ్.
ఇది చేస్తుంటే కొద్దిగా రిస్క్ అనిపిస్తుంది కానీ పెట్టుకుంటే జుట్టు మందం అవుతుంది.
ఇది హాట్ వాటరా?
వేడి నీళ్ళు బాగా మరగబెట్టిన నీళ్ళు.
చల్లటి నీళ్ళు పోస్తే తొందరగా బూజు వచ్చినట్టు అవుతుంది. ఎక్కువ రోజులు ఉంటుంది వేడి నీళ్ళతో చేస్తే. నీళ్ళు బాగా కాగబెట్టి మసలబెట్టి ఉంచుకోవాలి. ఏందనేది చెప్పాలి.
నేనా చేసేది, నువ్వా?
నేను చేసినా నువ్వు చేసినా ఒకటే కదా, చెప్పాలి. ఇంట్లోనే చేస్తుంది, ఇట్లా చేస్తుంది, ఇట్లా చేయాలి, ఈమె చేస్తుంది అని చెప్పాలి. నన్ను అడుగు నువ్వు ఫస్ట్ ఎట్లా చేస్తున్నా ఏం చేస్తున్నావు అని చెప్తా. నీకు చెప్తే అది నువ్వు అందులో చెప్పు, నేను చెప్పను.
నాకు కుంకుడుకాయ గురించి షాంపూ గురించి నాకేం తెలుసు మెంటల్.
మా ఇంట్లో చేస్తున్నది నేను చూసిన, మళ్ళీ చేస్తుంది, వీడియో తీస్తుంది, తీస్తూ మీకు పెడుతున్నా చూడుర్రి అని చూపెట్టాలి.
సరే చెప్తాలే ఇప్పటి నుంచి.
ఇప్పుడు నేనేం మాట్లాడాను.
ఇగో అయిపోయింది. ఈ పిప్పి అంతా తీసింది. ఆ పిప్పి మొత్తం ఇండ్లేసి మళ్ళీ దీన్ని మళ్ళీ ఇంకోసారి వడగట్టాలంట. గుడ్డతోనే జాలితోనే వడగట్టుకొని మళ్ళీ దాన్ని మరగబెట్టాలి, అంతేగా. పట్టుకోవాలా?
ఏ అవసరం లేదు,
ఆ నుంచి పోవాలా మళ్ళీ కిందకి?
ఏం పోదు. ఇది బాగా మరగబెట్టాలి. ఇది మరిగేటప్పుడు ఈ అవిసె గింజలు అంటారుగా, ఫ్లాక్స్ సీడ్స్, అవి రోజ్మేరీ లీవ్స్ ఉన్నాయిగా, రోజ్మేరీ ఆకులు, అవి రెండు మరిగేటప్పుడు వేయాలి. ఇది మొత్తము ఇంకా కొంచెం ఇదంతా మరిగి ఈ నుండి ఇంకా ఇంకా ఇంత లోపలికి పోయేదాకా కొద్దిగా మరిగించుకోవాలి. అప్పుడు కొద్దిగా ఇట్లా చిక్కగా వస్తుంది. అప్పుడు చల్లగా అయినాక షాంపూ బేసు, గ్లిజరిన్, ఇవి విటమిన్ ఈ క్యాప్సూల్స్ అవి కలుపుకోవాలి. అప్పుడు షాంపూ రెడీ అయినట్టే. ఇట్లనే వేయాలా? చేస్తామని వేస్తున్నాను.
అది ఏం కాదు, స్మెల్ చూడు ఎట్లా వస్తుందో.
రోజ్మేరీ స్మెల్ బాగుంటుంది. అవిసె గింజల
అన్నీ వేస్తావా?
అన్నీ ఒకటే బౌల్లో తీసుకున్నాం కదా.
మళ్ళీ వీటిని మరగబెట్టాలి ఇప్పుడు ఇంకా.
ఇది మరిగించాలి, బాగా మరిగించాలి. అవిసె గింజలు ఎట్లా అంటే గంజి లెక్క అయిపోతుంది, మొత్తం గంజి గంజి అవుతుంది. అది అవిసె గింజలు ఎందుకు వేస్తాం అంటే దీంట్లో సాఫ్ట్నెస్గా వస్తుంది, జుట్టు అంతా సాఫ్ట్గా అవుతుంది, సిల్కీ సిల్కీగా.
ఏం చెప్పు?
ఏం లేదు, ఇంకా కొద్దిసేపు మరిగితే అయిపోతుంది.
ఈమె షాంపూ తయారు చేసి అందరు చూడాలని చెప్పేసి కెమెరా ఆఫ్ చేసి ఆడ పెడితే తిదురా తిదురా మధ్యలో మధ్యలో తీయవా అని అంటుంది ఈమె.
నేనేం తీయమనలేదు.
చూసేటోళ్ళకి తెలియదు కదా, వాళ్ళు కూడా చేసుకోవాలిగా.
అది ఉడకని సగం మొత్తం కాగినాక అని చెప్పిన ఫస్ట్ అయితే వేసినాక మసిలినాక ఎంతసేపు పెట్టినామో అప్పుడు టైం చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది, చూసేటోళ్ళకి, ఒకవేళ చేసుకోవాలనుకున్న వాళ్ళకి అర్థమైందా?
అవును. సర్లే, నువ్వే గెలిచినావు.
ఇప్పుడు మొత్తం చిక్కగా అయితే అయింది కదా. ఇప్పుడు చల్లారినాక మళ్ళీ దీన్ని వడబోయాలి. వడబోసిన తర్వాత అప్పుడు shampoo base, glycerin, vitamin C tablet వేయాలి.
Vitamin E tablet.
Vitamin E tablet వేయాలి. ఓకే, ఇది చల్లబడదాం దీన్ని మొత్తం. చల్లీలో పెడదామా?
చల్లబడు కాదు, ఇది మొత్తం చల్లగా అయిపోయినాక, వేడి మొత్తం తగ్గినాక అని చెప్తారు. చల్లబడ్డాక చల్లబడ్డాక అంటే కాలిందా ఏమన్నా దానికి చల్లబడినకి?
సరే, ఇది వేడంతా తగ్గినాక,
ఇది కొద్దిగా చల్లారినాక,
ఇది కొద్దిగా చల్లారినాక
గ్లిజరిన్.
గ్లిజరిన్.
నేను చెప్తే నువ్వు చెప్తావా?
Glycerin, shampoo base, vitamin E tablet వేద్దాం.
విటమిన్ ఈ క్యాప్సూల్స్ వేద్దాము.
క్యాప్సల్స్ అంట, టాబ్లెట్ కదంట, క్యాప్సల్స్ అంట. సరే, ఇంకా బంద్ చేయి, ఇంకా చాలు. కలిపిన కాడికి ఓ కలుపుతా ఉంది, మటన్ ముక్కలు ఉడికేటట్టు.
అరే, ఇది లిక్విడ్ టైప్ లో వచ్చిందో రాలేదో నాకు తెలియద్దా? గంజి లెక్క అయిందా? గంజి లెక్క కావాలి మొత్తం.
మరి గంజి లెక్క అని చెప్పరా అది ఇందాక నుంచి లిక్విడ్ లిక్విడ్ అనుకుంటే
అయింది కదా, ఇగో చూడు. అరే, నాకు అలవాటు అయిపోయింది, ఏం చేద్దాం మరి? సరేలే, ఇక బంద్ చేయి, చల్లగా కానీ దాన్ని. మొదలు పెట్టు.
ఏంది?
అబ్బా.
ఆఫ్ చేసిన కెమెరా ముందర పెట్టుకొని. మొత్తానికి ఇది అంతా చల్లగా అయింది. ఒకసారి గంట తిప్పబొట్టి ఎంత చిక్కగా అయింది చూడండి. మనం ఇలా ఇంకా ఈ ఫ్లేవర్స్ ఇస్తాం కదా, మస్తు అయిపోతుంది. ఈ జల్లి పట్టుకొని వడబోసి ఆ ఫ్లేవర్స్ వేస్తే అయిపోయినట్టే. అంతేనా పొట్టి? తీ పట్టుకోవాలా?
అక్కడ సైడ్ కొద్దిగా పట్టుకో.
వస్తుందిగా,
వావ్,
సూపర్ వస్తుంది.
Sound different.
ఒకసారి లేపు దాన్ని స్పూన్ తోటి. అక్కడక్కడ దిగి, అక్కడక్కడ దిగి అని చెప్పిన.
ఎట్లా వస్తుంది? ఇగో.
వడబోసినాక చూడు ఎట్లా అయిపోయింది షాంపూ. ఇప్పుడు ఇందులో విటమిన్ ఈ.
దేనికి వస్తుంది? జారిపోతుంది. అయిపోయింది. ఇప్పుడు గ్లిజరిన్ వేద్దాం.
సగం అయిపోయింది.
ఇప్పుడు షాంపూ వేసేద్దాము. మా సీట్స్ చేస్తున్నావు, చూస్తున్నా ఇంకా నేను.
సూపర్గా అయింది కదా. ఇది మాకు ఒక నెల వస్తుంది. మస్తు మందం అవుతుంది ఇది పెట్టుకుంటే. షాంపూ టెస్ట్ చేద్దాం.
బాగా అయింది. ఇగో. బాగుంది కదా? మీరు కూడా ట్రై చేసుకోండి. మొత్తం స్నానం చేసినాక చూపిస్తా. చూడు, అందం లేదు. మీరు కూడా ట్రై చేయరు.